హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మేము కాఫీ వీడింగ్ చేయడానికి వెళ్తున్నామండి చేనులో. సో మా పిల్లలకి కూడా చూపిస్తాను చూడండి. వెళ్ళాలి కదండి, అందుకనే పిల్లలకి అయితే తీసుకెళ్తున్నాను. హాయ్ చేయండి. సో కొంత దూరం అయితే వచ్చామండి. చూడండి ఎలా దూర దూరం వెళ్తున్నాము, అసలు వెళ్ళే దారి కూడా బాగాలేదు. మొత్తానికైతే మా కాపు చేని దగ్గరలో వచ్చాము. ఇదే మా కాపు చేను, ఎంటర్ అయిపోయామన్నమాట. డిసెంబర్ జనవరి నుంచి కాఫీ తీస్తాం, అప్పుడు పండుతుంది. అవి గుచ్చేస్తున్నాయి పద, కిందకి కర్రలు వెతుకుదు సరేనా? ఇలా కట్ చేసి పడేయాలి. చూడండి మా స్పూన్ బాబు అయితే ఫుల్ పని చేస్తున్నాడు.
చాలా వెతుకుతున్నా.
పని లేదు, కర్రలు వెతుకుతున్నావు. చేనికైతే వచ్చానండి. సో గడ్డ అయితే చూపించు. ఇదిగోండి గడ్డ అయితే కొన్ని తీసామన్నమాట. సో జామకాయలు ఇదిగో ఆకలి కూడా వేసింది. జామకాయలు అయితే కోసినాము. అభి పాప అయితే ఎక్కువ పండింది తింటుంది చూడండి. బాగుందమ్మా? ఇవైతే కొన్ని కాయలేనండి. ఈ ఒకటే చెట్టు కాదండి, చేనులో అయితే చాలా ఎక్కువ ఉన్నాయి అన్నమాట. ఇది కెమెరామెన్కు, ఎవరు కెమెరామెన్ అనుకుంటున్నారు జెస్సీ? ఎందరా? అభి పాప అయితే చూడండి ఒక ఆకులో పంచదార వేసుకుంది, ఒక ఆకులో అంబలు వేసుకొని నాకి నాకి తాగుతుంది అనమాట. పంచదార నాకి నాకి. సో హెల్దీ ఫుడ్ అండి, అందుకని అంబలు అయితే అలవాటు చేశాను చిన్నప్పటి నుంచి. అభి పాప అయితే అస్సలు తాగేది కాదు, ఇప్పుడైతే తాగుతుంది అనమాట. ఏ ఆకులు అనుకుంటున్నారు? ఇవి మంచి మిరియాల ఆకులు అండి. ఇలా డోపలా చే తయారు చేశాను అనమాట. ఇగో కర్ర పుల్లలు పక్కన కుట్టేసి ప్లేట్ మాదిరిగా తయారు చేశాను అనమాట. ఇదిగోండి పక్కన ఉందా, ఇదే మిరియాల చెట్టు, ఇక్కడదే తెంపాను.
సేమ్ కప్పులా, చిన్న కప్పులా కనిపిస్తుంది కదా.
కప్పులా కనిపిస్తుందా? అంబలి బాగుందా లేదా చెప్పు.
బాగుంది.
బాగుందా? చాలు, ఎక్కువ పంచదార తినకూడదు. అంబలి ఎక్కువ తాగాలి, పంచదార తక్కువ తీసుకోవాలి. సో కొంత అయితే తీసామండి. ఇదిగోండి ఇది మొత్తం ఈ కిందనైతే తీసాము. సో ఇటువైపు కూడా తీసేసామన్నమాట. సో అటు తీయలేదు, ఆ మూల అయితే తీయలేదు. ఇప్పుడు వర్షం కూడా దిగేసింది, స్టార్ట్ చేసింది గుడుగు అయితే చూసారా జెస్సీ. సో ఇప్పుడు ఈ పైన తీయాలండి. సో మా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ ద్వారా తెలియజేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయడం మర్చిపోదు. ఓకే బాయ్ బేబీ, బాయ్ చెయ్యి. ఏమంటారు?
రెయిన్బో.
రెయిన్బో చూడండి, ఇంద్రధనుసు మా చేను ముందు కాడే చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత బాగా కనిపిస్తుందో. జెస్సీ చూపించు. వావ్, చాలా అంటే చాలా బాగా కనిపిస్తుందండి.
మమ్మీ, ఇప్పుడు మనం అక్కడ ఉన్నామనుకో.
అవునా? వజ్రాల. వెళ్ళండి వెతకండి, వెళ్ళండి.